భారీ పేలుడు ఢిల్లీనే కాదు దేశం మొత్తాన్ని వణికించింది. ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలతో పేలుడు తర్వాత భీతావాహ వాతావరణం కనిపించింది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడులో తొమ్మిది మంది చనిపోయారు. ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది.
దేశ రాజధాని ఢిల్లీ చిగురుటాకులా వణికిపోయింది. భారీ పేలుడుతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఒక్క ఢిల్లీనే కాదు, దేశమంతా వణికింది. సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఎర్రకోట దగ్గర పేలుడు సంభవించింది. స్పాట్లో ఉన్నవారికి ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ భారీ పేలుడు జరిగినట్లు అర్థమైంది. వెంటనే ఎక్కడి వారు అక్కడే ప్రాణభయంతో పరుగులు పెట్టారు. ఘటన జరిగిన తర్వాత Red Fort ఏరియాలో అత్యంత భీతావహ వాతావరణం కనిపించింది. ఎటు చూసినా ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలే కనిపించాయి. పేలుడు తీవ్రత ఎంతలా ఉందంటే మృతుల శరీర భాగాలు ఛిద్రమైపోయాయి. అక్కడి దృశ్యాలు హృదయ విదారకంగా గుండెను పిండేసేలా ఉన్నాయి. పేలుడు ఘటనలో పదమూడు మంది చనిపోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉంది. సాయంత్రం సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాల సమయంలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడింది. అప్పుడే ఓ కారులో బ్లాస్ట్ జరిగింది. సిగ్నల్ వద్దకు నెమ్మదిగా సమీపిస్తున్న ఈ కారులో పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో పదమూడు మంది చనిపోయారు. ప్రమాదం తర్వాత ఏడు అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఢిల్లీ పోలీస్ విభాగానికి చెందిన ప్రత్యేక దర్యాప్తు బృందం సహా క్లూస్ టీమ్, ఎన్ఐఏ, ఎన్ఎస్జీ బృందాలు రంగంలోకి దిగాయి. ఆధారాలు సేకరించాయి. పేలుడు ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. అనంతరం ఘటనా స్థలానికి వెళ్లి అక్కడే ఉన్న పోలీసులు, అధికారులను అడిగి పూర్తి వివరాలు సేకరించారు. ఆయన ఢిల్లీ పోలీస్ కమిషనర్తో మాట్లాడారు. పేలుడు ఘటన వివరాలను అమిత్ షాకి వివరించారు కమిషనర్. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు.
दिल्ली में आज लाल किले के पास करीब करीब शाम को सात बजे हुंडई आई ट्वेंटी कार में एक ब्लास्ट हुआ है। और ब्लास्ट के कारण कार और कार के आसपास के तीन चार व्हीकल और खड़े हुए लोग, ऑटो में बैठे हुए लोग इंजर्ड भी हुए हैं और कुछ मृत्यु भी हुई। अस्पताल के सूत्रों को के अनुसार अब तक आठ लोगों की मृत्यु हो चुकी, कुछ लोग इंजर्ड हैं, उनका इलाज यहाँ पर चल रहा है। हम सभी एंगल को खुला रखते हुए इसकी गहन जांच शुरू कर दी है। जैसे ही ब्लास्ट की सूचना मिली, Delhi police special cell, crime branch, N I A की टीम, एस पी जी की टीम, एफ एस एल की टीम मौके पर पहुंच गई है और सभी प्रकार की जांच हम तेजी से कर रहे हैं। कुछ ही समय में मैं आशा करता हूं कि धमाके का कारण क्या है उसके निर्णय पर हमारी एजेंसियां पहुंच जाएगी और एफ एस एल की सीनियर मोस्ट टीम भी यहां पर पहुंची है। धमाके की सूचना आने के बाद तुरंत ही माननीय प्रधानमंत्री जी का मुझे फोन आया था। उसके बाद प्राथमिक इंफॉर्मेशन लेकर मैंने प्रधानमंत्री जी को भी ब्रीफ किया है। अभी यहाँ से मैं घटनास्थल पर जाने के लिए निकल रहा हूँ और कल एक बड़े सवेरे ही सीनियर लोगों की टीम के साथ गृह मंत्रालय में बैठक कर इसकी डिटेल जांच की जाएगी। हम सभी एंगल्स को ओपन रखकर सभी दृष्टि से जांच कर रहे हैं। घटना किस कारण से हुई ये अभी कहना बहुत मुश्किल है। जब तक विस्फोट के स्पॉट पर से जो स्पेसिमेंट्स मिलेंगे, इसका जब तक एफ एस एल का एनालिसिस, एन एस जी का एनालिसिस नहीं होता, इसके बारे में कुछ भी कहना दिक्कत है। मगर हम किसी भी एंगल को बंद नहीं मानते हैं, सभी एंगल का हम दृढ़ता के साथ आगे जांच करेंगे।
ప్రతి సోమవారం ఢిల్లీలోని పర్యాటక ప్రదేశాలు, మార్కెట్లకు సెలవు కావడంతో ప్రమాద తీవ్రత తక్కువగా ఉంది. ఈ పేలుడు జరిగినప్పుడు భారీ శబ్దం వినిపించిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదని, ఆ వాహనానికి సమీపంలో ఉన్న మరికొన్ని వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయని చెబుతున్నారు. భారీ పేలుడుతో ఘటనా స్థలంలో భీతావహ వాతావరణం నెలకొంది. పేలుడు ధాటికి చుట్టుపక్కల ఉన్న పలు కార్లు, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ఆరు కార్లు, రెండు ఈ రిక్షాలు, ఒక ఆటో రిక్షా మంటల్లో కాలి బూడిదయ్యాయి. కారులో ఉంచిన పేలుడు పదార్థాలను దూరం నుంచి ఎవరైనా రిమోట్ కంట్రోల్ సాయంతో పేల్చి ఉంటారా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి.